Morning friends. ఈ రోజుల్లో మంచోడెవడో ముంచేవాడెవడో కనిపెట్టడం చాలా కష్టం. 100% ఇది. మనకు ఒక పాట ఉందిగా, మనుషుల్లో మంచోడెవడో ముంచేదేవుడో తెలిసేది ఎట్టాగో అన్నట్టుగా, మాకు ఒక అతను మీకు హెల్ప్ చేద్దామంటే, మీరు డైరెక్ట్గా కలిసి హెల్ప్ చేద్దామంటే మీరు నన్ను ఏదో అన్నారు అదని ఒక కామెంట్ పెట్టాడండి. అతను మనమే కించపడుతుంది కాదు, అతను మంచి వ్యక్తే కావచ్చేమో బహుశా. అసలు డైరెక్ట్ కలవాల్సిన అవసరం ఏందండి? ఇప్పటికే మేము చాలా నిందలు పడ్డాము, చాలా బాధలు పడ్డాము. మాకున్న సమస్యల్లో వీడియోలన్నీ చూస్తున్నారు మీరు. ఇంకా ఏం లేని దానికి ఇంత అంత అంత మా గురించి తప్పెట్టేస్తున్నారు, తాళాలు కొడుతున్నారు, తప్పెట్లో తాళాలు అని. అందుకని ఈ రోజుల్లో ఎవరు నమ్మడం లేదండి. ఇంతకు ముందు మా లైవ్లో కానీ మాతో బాగా మాట్లాడిన వాళ్ళు కానీ విరోధులు అయ్యారు. ఎందుకంటే మా అనుభవం, నా ఎన్ని సంవత్సరాల అనుభవంలో నేను ఎవరు నమ్మితే వాళ్ళ వల్ల నేను మోసపోవడం జరుగుతుంది, గుడ్డిగా ఎవరు నమ్మినా కానీ. అందువల్ల ఎవరెవరినో కొత్త వ్యక్తులు నమ్మొద్దు. ఈ కథకు చెప్పే ముందు ఈ కథ ఎందుకు చెబుతున్నానంటే ఎవరిని ఉద్దేశించి కాదు. ఒక వ్యక్తి ఇట్లా ఆన్లైన్ పరిచయం, Facebook లో పరిచయం అయింది ఒక అమ్మాయి, యువతి. ఆ యువతి బాగా అందంగా ఉంటుంది, బాగా పరిచయాలు బాగా క్లోజ్ అయిపోయారు ఇద్దరు. ఇతను వ్యాపారస్తుడు. వ్యాపారస్తుడైతే అతను ఆ అమ్మాయి ఏం చెప్పిందంటే, ఇంకా మీకు ఇంకా డబ్బులు వచ్చే మార్గం చెప్తాను, నా దగ్గర నేను ట్రేడింగ్ చేస్తాను, దాంట్లో పెట్టుబడి పెట్టండి అని చెప్పింది. ఇతను సరే అందమైన అమ్మాయి చెప్పింది కదా అనే లెక్కలో, మనిషికి ఆశే పతనానికి మూలం, కోరిక ఆశ వ్యామోహం అనే లెక్కలో ఇతను ఏం చేశాడు, పెట్టడం మొదలుపెట్టాడు. అది చిన్నగా ₹1,00,000 పెడితే 1,50,000 రావటం, 1,50,000 పెడితే 2 లక్షలు రావటం, 2 లక్షలు పెడితే 2,50,000 రావటం. ఇలా 6 నెలల పరిచయంలో పెరిగి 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 1,16,00,000 స్వాహ. ఆ తర్వాత అకౌంట్ బ్లాకు, Facebook block, ఇంకా మరి ఫోన్ నెంబర్లు బ్లాకు, అన్నీ బ్లాకు. టోటల్గా అతను పోయి కంప్లైంట్ చేస్తే ఏం తేలింది, మీరు మోసపోయారు, ఇలాంటి మోసాలు జరుగుతున్నాయని మేము చెప్తానే ఉన్నాం కదా అని వాళ్ళు పోలీసు వారు చెప్పడం జరిగింది. అంటే అర్థమైందంటే ఈ రోజుల్లో ఆన్లైన్ ప్రపంచంలో చాలా మోసాలు జరుగుతున్నాయి. ఎవరు మంచోడు ఎవరు చెడ్డోళ్ళు అని నమ్మేదానికి అవకాశం లేదు. ఇక్కడ ఈ స్టోరీ ఎందుకు చెప్పానంటే ఇలాంటి జరుగుతున్నాయి, మన కళ్ళ ముందే ఎన్నో జరుగుతున్నాయి. ఎక్కడా ఏందని నేను చెప్పను, కానీ ఇలాంటి మన కళ్ళ ముందు ఎన్నో జరుగుతున్నాయి కాబట్టి ఈ స్టోరీ చెప్పాల్సి వచ్చింది. అసలు డైరెక్ట్గా మనిషిని కలవాల్సిన అవసరం ఏముందండి? నాకు ఇంతకుముందు సహాయం చేయాలని యూట్యూబ్లో పరిచయం అయ్యి యూట్యూబ్ ద్వారా సహాయం చేయాలంటే మనకి యూట్యూబ్ వాళ్ళు ఇచ్చారు కదా, అదేమంటారు సూపర్ చాట్లు అని అవి ఇచ్చారు. సూపర్ చాట్ చేస్తే గవర్నమెంట్కి 10% వెళ్ళిద్ది, యూట్యూబ్ వాళ్ళకి 30% వెళ్ళిద్ది, 40% కట్ అయితే 60% బ్యాంకింగ్ ఖర్చులు అనుకోను నిజాయితీగా మనకి 56, 57% వస్తాయి డబ్బులు. అలాంటి చిన్న చిన్న ఆ యూట్యూబ్ ద్వారా పరిచయం అయినట్టు యూట్యూబ్ ద్వారా చేస్తే అదంతా రికార్డు పరంగా కరెక్ట్గా ఉంటుంది. విడిగా కలుస్తాము, సహాయం చేస్తామని చెప్పి అని చెప్తారు. ఆ తర్వాత ఏమి మన మీద నిందలేస్తారో, ఏం మన మీద కుట్ర పన్నుతారో, ఏం ప్లాన్లు వేస్తారో మనకు తెలియదు కదా. అంటే ఈ చెప్పిన వ్యక్తి మంచి వ్యక్తే కావచ్చు, అలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. మాకు చుట్టూతా శత్రువులు పొంచి ఉన్నారు మనకి. ఎవరు మంచివాడని నమ్ముదాం, ఎలా నమ్ముదాం? ఇప్పుడు అతను ఆ యువత నమ్మడం వల్ల కోటి 16 లక్షలు, కోటి 16 లక్షలు సంపాదించాలంటే ఎన్ని సంవత్సరాలు పట్టింది? అంటే ముంచే వాళ్ళకి పెద్ద సులభమే. ఇప్పుడు ఆ ముంచిన యువత ఇట్లాంటి వాళ్ళు ఎంతో మందిని ముంచిద్ది. వాళ్ళు గ్యాంబ్లింగ్ చేస్తుంటారు, అదొక తెలివి, అదొక విద్య. కానీ మనలాంటి వాళ్ళకి ఎంత కష్టపడు, ఆ కోటి 16 లక్షలు అయితే నా జీవితకాలం సరిపోయింది. నేను చెప్తున్నా కదా, నేను జీవితకాలాన్ని వాడుకుంటా. ఇంతవరకు నేను కోటి రూపాయలు కూడా ఖర్చు పెట్టను నా జీవితం మొత్తం కలిపితే. నా జీవితం పుట్టిన కానీ ఇంతవరకు నేను కోటి రూపాయలు కూడా ఖర్చు చేయలే, నాకు దగ్గర మొత్తం లెక్క ఉంది. అలాంటి కోటి 16 లక్షలు 6 నెలల్లో మోసపోతే ఇక జీవితకాలం మనము మనలాంటి వాళ్ళు బతకచ్చు అనమాట. ఇలా మోసం చేస్తుంటారు చాలామంది. అయితే మీకు హెల్ప్ చేస్తాను అట్లా మిమ్మల్ని మోసం చేస్తా అంటే ఏమో ఏమి ఏ విధంగా చేయొచ్చు. అకౌంట్ నెంబర్లు తీసుకో, అకౌంట్ నెంబర్ కాదు, డైరెక్ట్గా కలుస్తా అన్నప్పుడు మన మీద ఏ నిందలైనా వేయవచ్చు. మీకు అంత చేసాం ఇంత చేసాం అని చెప్పి తర్వాత పబ్లిసిటీ చేసుకొని గందరగోళం పట్టించి మనల్ని నవ్వుల పాలు కూడా చేయొచ్చు కదా. అంటే ఈ వ్యక్తి గురించి కాదు, ఎవరైనా సరే. అందుకనే నేను ఎవరిని డైరెక్ట్ కలవడానికి ఇష్టపడను. ఎందుకంటే మేము ఆల్రెడీ అన్ని రకాలుగా అందరి మాటలు నమ్మి, ఇలాంటి మాటలు నమ్మి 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 మా అమ్మ మోసపోయింది, మేము మోసపోయాం, మా పిల్లలు కూడా మోసపోవడం జరిగింది. ఎవరో దారిని పోయి ఒక దానయ్య ఒక బోకర్ మాకు చెప్పి మాటలు నమ్మి ఎంత ఎంత నష్టపోయాం. 5 సంవత్సరాలు మా అమ్మాయి లైఫ్ కోల్పోయింది, నేను డబ్బు నష్టపోయాను. ఆ తర్వాత మా అమ్మగారు అనారోగ్యంతో మరణించారు. ఆర్థికంగా మా అమ్మకి కొంతమంది మా అమ్మ అప్పులు ఇస్తే వాళ్ళు మోసం చేశారు. మంచి వాళ్ళు కదా నేను ఇల్లు బాడికి ఇస్తే వాళ్ళు మోసం చేశారు. బాడికుంటమే కాదు, మా అమ్మ దగ్గర 2 లక్షల డబ్బులు తీసుకొని వాళ్ళు పంగనామాలు పెట్టారు, వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఎగ్గొట్టారు. అలాగే ఒక ఏజెంట్ మాట్లాడి నేను అగ్రిగోల్డ్లో డబ్బులు కట్టి అక్కడ నేను 1 లక్ష రూపాయలు పోగొట్టుకుంది. ఒక బోకర్ మాట్లాడి పొలం అమ్ముకొని, అది విలువైన భూమిని అంటే రేట్ ఎక్కువది తక్కువకు అమ్ముకొని ఆ మాయ మాటలని వాళ్ళు ఇక్కడ అంత మార్కెట్ లేదంటే అట్లా మోసపోవడం జరిగింది. స్థలాలు కొని అమ్ముకునేటప్పుడు అక్కడ మోసపోయాను. టోటల్గా ఇన్ని రకాల దెబ్బలు తిన్న మేము ఇక మనిషి అంటేనే మంచి వాళ్ళైనా సరే నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే కరెంట్ షాక్ కొట్టినోడికి దాని భయం ఏందని అర్థమైంది. అలాంటి భయంలో మేము ఉన్నాం. మనకి ఎవరైనా హెల్ప్ చేస్తామన్నా కూడా భయమే, ఎందుకు ఆ హెల్ప్ ఎందుకు, దానివల్ల మళ్ళీ పరువు పోద్ది, అవమానాలు జరుగుతాయి. ఇప్పటికే ఇలాంటి మాటలు మాట్లాడి మమ్మల్ని లైవ్లో మేము ఎవరిని మెంబర్షిప్ తీసుకోమనలేదు, సూపర్ చాట్ చేయమనకపోయినా కానీ మా గురించి ఎన్నో ప్రచారాలు, ఎన్నో గందరగోళాలు జరిగినాయి. ఇక్కడ మంచి గెలవదు, చెడు గెలిచిద్ది. అబద్ధాన్ని తొందరగా నమ్మింది ప్రపంచం, మంచిని నమ్మటం చాలా కష్టం. అందువల్ల ఇలాంటి మాటలని అయితే నేను నమ్మే పరిస్థితులు లేను. పైగా అతను ఆశపడ్డట్టు నేను కూడా ఆశపడను. ఈ రోజుల్లో అతను ఏమని అనుకున్నాడంటే, ఒక యువత చెప్పిన మాటలని 6 నెలల్లో కోటి 16 లక్షలు అంటే ఇంకా చూడండి, ఇంకా తర్వాత ఎక్కడ కంప్లైంట్ అయితే వస్తాయి, వాళ్ళు ఎక్కడ దొరుకుతారు అలాంటి గ్యాంబ్లింగ్ చేసేవాళ్ళు. ఇలాంటి ఈ రోజుల్లో మనం ఉన్నాం కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఎవరైనా సరే మీకు Facebookలో, Instagramలో, ఈ యూట్యూబ్ ద్వారా కానీ పరిచయం అయితే పర్సనల్గా నెంబర్లు ఇచ్చి, వాట్సాప్లో కానీ పర్సనల్గా నెంబర్లు ఇచ్చి మాట్లాడారంటే మటుకు కొంపలు మునుగుతాయి. ఇలాగ ఆశలు పెట్టి అమ్మాయిలను అబ్బాయిలు మోసం చేస్తున్నారు, అబ్బాయిలను అమ్మాయిలు మోసం చేస్తున్నారు. అంతా అసలు నమ్మేదానికే పరిస్థితులు. కలియుగం అంటే అంత మాయ, మాయతో ఆడిస్తున్నాడు ఈ కలిపురుషుడు మనల్ని. కలిపురుషుడు ఆడిస్తున్నాడు, అంత ఆశలు రేపుతున్నాడు. ఇటు పెద్దవాడు అవుతున్నాడు, అటు కింద పడిపోతున్నాడు. ఇంకొకటి చేతిలో ఒకడు మోసం, ఈయన మోసం, వీడు వేరే వాళ్ళని మోసం చేస్తున్నాడు, వాడు ఇంకోటి చేతిలో మోసపోతున్నాడు. ఇలాంటి మోసాలు, నేరాలు, ఘోరాలు చాలా జరుగుతున్నాయి. కాబట్టి ఇది అవగాహన కోసం, తస్మాత్ జాగ్రత్త అని చెప్పడం కోసం వీడియో చేయడం జరిగింది. ఎవరిని నమ్మి మనలాంటి వాళ్ళు డబ్బులు ఇవ్వడం కానీ, ఎవరన్నా మనకి ఏదైనా హెల్ప్ చేస్తారని గుడ్డిగా నమ్మటం కానీ, ఇలాంటివన్నీ కూడా ప్రమాదం అనేది ఆ యొక్క సంఘటన ద్వారా నేను మీకు తెలియపరుచుకుంటున్నాను. అందువల్ల మంచి లేదు, చెడు లేదు, అంతా మోసం, మాయే. ఎక్కడెక్కడో ఎవరో ఉంటారు, ఆ ఉన్నోళ్ళు కూడా నమ్మడం కష్టం. మంచిగానే నటిస్తున్నారు, తర్వాత మేకలాగా వస్తున్నారు, తర్వాత పులి రూపం, సింహం రూపం బయటకు వచ్చేస్తుంది మోసపోయిన తర్వాత. అందువల్ల ఆశ పట్టడం మన తప్పు. ఆశ పెట్టేవాడు ఆశ పెడుతూనే ఉంటాడు. ఆశ పట్టడం మటుకు మన తప్పు. ఆశ పడకాకండి, మోసపోవద్దు. ఇదే ఈ వీడియో యొక్క ఉద్దేశం. Thank you. Video నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye bye.